నాకు పెళ్ళి పన్నెండు సంవత్సరాలు అవుతుంది మా భర్త పేరు నరసింహ ఎస్ఐ అతను సిఐ హ్యాబిట్స్గా సిఐ హ్యాబిట్స్లో చేస్తున్నాడు సీఐగా చేస్తున్నాడు ఇప్పుడు పెళ్ళైనప్పుడు ఎస్ఐగా ఉన్నాడు పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టిండు కొట్టడం తిట్టడం అదనవపట్నం దేవాలని చెప్పి శారీరకంగా మానసికంగా చిత్రహింసలు పెట్టడం నన్ను నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోవద్దు వాళ్ళ ఇంటికి పోతే నేను చంపేస్తా కట్నం తీసుకొస్తేనే పోవాలి లేకపోతే పోవద్దు అని చెప్పి నాకు ఇబ్బంది పెట్టేటోడు తర్వాత నాకు ఒక పాప త్రీ ఇయర్స్కి పాప పుట్టింది పాప పుట్టిన సంవత్సరం నుంచే పాప పుట్టి పాప ఐదు నెలల పాప కడుపులో ఉన్నప్పటి నుంచి కట్నం తేవాలని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయిండు పాప పుట్టినాక పది నెలలకు వచ్చి పాపని దొంగసాటంగా ఎత్తుకెళ్ళిండు పాప ఎత్తుకెళ్ళినాక అక్కడ ఆకారం అక్కడ పెద్ద మనుషుల దగ్గర పెద్ద మన సమక్షంలో మేము పంచాది పెట్టినాం పెట్టినప్పుడు లక్ష యాభై వేలు ఇస్తేనే తీసుకెళ్తా లేకపోతే తీసుకెళ్ళావు అని చెప్పి పాపని నన్ను తీసుకెళ్తాను లక్ష యాభై యాభై వేలు ఇస్తేనే తీసుకెళ్తాను అని చెప్పిండు చెప్తే పెద్ద మనుషులందరూ కలిసి లక్ష యాభై వేలు ఇప్పించారు ఇప్పించినాక పాప నన్ను తీసుకెళ్ళిండు మళ్ళీ తీసుకెళ్ళినాక మళ్ళా పాప బర్త్డే ఉంది పాప బర్త్డేకి చెయిన్ పెడితేనే మిమ్మల్ని తీసుకెళ్తా లేకపోతే మీ వాళ్ళతో మాట్లాడినీయను చూడనీయను అని చెప్పి మళ్ళీ టార్చర్ మొదలుపెట్టిండు అప్పటి నుండి పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటిదాకా చాలా రోజుల నుంచి ఇబ్బందులు పెట్టు కొట్టడం తిట్టడం మా తల్లిదండ్రుల దగ్గరికి పోనీయకుండా వాళ్ళని చూడనియకుండా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికి పంపించకుండా పంపించకుండా కొట్టడం అన్న అలాంటివన్నీ ఏమో అంటే ఎప్పుడు చూసినా డబ్బులు తీస్తేనే నేను చూసుకుంటాను లేకపోతే చూసుకోను డబ్బులు తీసుకుని రా ఒక లక్షకి పదహారు లక్షలు తీసుకొని వస్తేనే నేను ఉంచుకుంటాను లేకపోతే నాకు అవసరం లేదు నేను వేరే పెళ్లి చేసుకుంటా విడాకుల మీ సంతకం పెట్టు అని బెదిరిస్తున్నాడు ఇప్పుడు పాపకి టెన్ ఇయర్స్ ఒక బాబు కూడా ఉన్నాడు బాబు పుట్టినప్పుడు బాబు కావాలని చెప్పి మూడు అబార్షన్లు చేయించిండు మూడు అబార్షన్లు చేయించిండు చేయించినాక అక్కడి నుంచి బాబు పుట్టిండు బాబు పుట్టినాక మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్కి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసిండు మా నాన్న చూడడానికి వెళ్ళినా అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినా నాకు తెలియకుండా ఎందుకు వెళ్ళినామని చెప్పి వదిలేసిండు వదిలేసినప్పుడు మళ్ళీ నేను వన్ ఇయర్ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా ఉన్నప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి ఇంకా తీసుకెళ్ళట్లేవు అని చెప్పి నేను ఎస్పీ ఆఫీసులోకి వెళ్ళినా ఎస్పీ ఆఫీసు సార్ అన్ని చెప్పి సర్ది చెప్పి నన్ను నా పా నా పిల్లల్ని అందరిని తీసుకెళ్ళిండు